మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు మీడియా ముఖ్య ఉద్దేశం, గత నెల 10వ తేదీన పంచాయతీరాజ్ శాఖ రాష్ట్రంలో ఒక మెమో జారీ చేసింది. ఆ మెమో సాక్షాత్తు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఉన్నటువంటి శాఖలోనే చర్చిల పైన సర్వే నిర్వహించాలని ఒక మెమో కమిషనరేట్, పంచాయతీరాజ్ కమిషనరేట్ పిఆర్ఓ గారు మెమో జారీ చేశారు. దీనిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతదేశం ప్రజాస్వామ్యం గల దేశం. మన రాజ్యాంగంలో భారతదేశంలో అనేక మతస్థులు, అనేక కులస్తులు వారి యొక్క స్వేచ్ఛని ఉండడానికి కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కును హరించడానికి కోసమే ఇది సర్క్యులర్ జారీ చేశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం. మన దేశము ప్రజాస్వామ్య దేశం. అనేక మతస్థులు, అనేక కులస్తులు ఐకమత్యంగా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి ఈ తరుణంలో అనేక దేవాలయాలు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, ముస్లింలు, క్రిస్టియన్స్, అనేక మతస్థుల వాళ్ళు ఉన్నాం. సోదర భావంతో మెలుగుతున్నాం. అందరి రక్తం ఒక్కటే. అందరు కులస్తులు వేరైనా అందరి రక్తం ఒక్కటే. ఇలాంటి తరుణంలో నరేంద్ర మోడీ గారి యొక్క కనుసన్నల్లో ఇది జరుగుతుంది అని మేము భావిస్తున్నాం. ఒకే దేశం, ఒకే మతం అనే కాన్సెప్ట్ నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగానే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి యొక్క శాఖలో, పవన్ కళ్యాణ్ గారి శాఖలో చర్చిల పైన సర్వేలు నిర్వహించాలి అని జారీ చేసింది చాలా దుర్మార్గం. ప్రజాస్వామ్యం దేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికే ఇది ఒక భాగము, కుట్ర. వారు కూడా మనలాంటి మనుషులే. క్రిస్టియన్లు, బౌద్ధులు, జైనులు, మతములు, మనం హిందువులు అందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, ఈ రాష్ట్రంలోనే ఇది ఫిబ్రవరి 10వ తేదీన ఈ సర్క్యులర్ జారీ చేయడం అంతర్యం ఏమిటి అని కాంగ్రెస్ పార్టీ నుండి మేము కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఈ సర్క్యులరు తక్షణమే వెనక్కి తీసుకొని దాన్ని విరమించుకోవాలి అనేది ఈరోజు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కమిటీ నుండి మేము దీన్ని కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.